నేను ఏ పార్టీ జెండా మోయట్లేదు, నేను ఏ పార్టీని నెత్తిన పెట్టుకోవట్లేదు. కానీ తప్పు చేసిన రాజకీయ నాయకుడిని ఖచ్చితంగా ప్రశ్నించి తీరుతాను. ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, రాష్ట్ర ప్రజల బాగోగుల కోసం ఖచ్చితంగా రాజకీయాలలో మార్పు రావాలి అనే ఉద్దేశంతో నేను యూట్యూబ్లో న్యూస్ ఛానల్ పెట్టి నేను రాజకీయాలు మాట్లాడటం జరుగుతున్నది. కానీ నిన్న అసెంబ్లీలో Balakrishna గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఒక మాజీ ముఖ్యమంత్రి అనే గౌరవం కూడా లేకుండా అనుచిత వ్యాఖ్యలు చేయటం, జగన్మోహన్ రెడ్డిని సైకోగాడు అని సంబోధించటం నేను పూర్తిగా ఆ వ్యాఖ్యల్ని ఖండిస్తున్నాను. Balakrishna గారికి విశ్వాసం లేదు. Balakrishna గారు రెండుసార్లు హత్య చేసి ఆయన జైలుకి వెళ్తే రెండుసార్లు కూడా ఎవరు కాపాడారు అనే విశ్వాసం Balakrishna గారికి లేదు. ఓపెన్గా చెప్పుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి ఆయన కాపాడాడు అని చెప్పుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి Balakrishna రాష్ట్ర ఫ్యాన్స్ అధ్యక్షుడిగా ఆయన ఆ సమయంలో ఉన్నాడు. ఒక అభిమానిగా Balakrishna గారిని కాపాడింది కూడా జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకోవాలి. వాస్తవంగా చెప్పుకోవాలంటే నిజాలు చెప్తున్నా, ఎవరేమనుకున్నా పర్వాలేదు. అటువంటిది రెండు సార్లు మిమ్మల్ని మీరు హత్య చేసి కూడా మిమ్మల్ని బయటికి తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డిని కృతజ్ఞతాభావం లేకుండా మీ అభిమాని అని ఏమాత్రం విచక్షణ లేకుండా ఒక మాజీ ముఖ్యమంత్రి రాష్ట్రానికి సంక్షేమం అభివృద్ధి ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి మంచి పనులు ఆయన చేశాడు అని గౌరవం కూడా లేకుండా సైకోగాడు అని సంబోధించటం చాలా చాలా బాధాకరం. ఆ వ్యాఖ్యలను నేను ఖండిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డిపై ఏం మాట్లాడాడో ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం.
అధ్యక్ష, ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. అది మేము మీరు అన్నారు ఇందాక, ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మనకి కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. ఏంటంటే I deny this అండి. మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. ఏదో ఆయన అంత పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా అంట. మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని. నాది తొమ్మిదో పేరు వేశారు. అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా, దుర్గేష్ గారిని కూడా అడిగాను, గౌరవ సినిమాటోగ్రఫీ మంత్రి మంత్రి కూడా అడిగాను, ఎవడో చేసిందని. Respect human being, even be opposition or us. తొమ్మిదో పేరు వేశారు. ఇది ఇది అదేదో గట్టిగా అడిగితే ఎవడు అడిగాడు, గట్టిగా అడిగితే పంపించారు లోపలికి, వచ్చాడు ఈడు కలవడానికి. Sorry, I want clarify this.
No, very good sir.
Nonsense.
చూశారుగా అసెంబ్లీలో ఆయన మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయో మీరందరూ కూడా చూశారు. అవమానకర మాటలు, అహంకారపూరిత మాటలు, మాజీ ముఖ్యమంత్రి అనే గౌరవం లేకుండా సైకోగాడు అని సంబోధించటం, ఇవి ఎవరు కూడా రాష్ట్ర ప్రజలు క్షమించరు. Balakrishna గారు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, సైకోగాడు జగన్మోహన్ రెడ్డి ఎలా అవుతాడు? రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సంక్షేమం, అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి చేసి చూపించాడు. ఎన్టీఆర్ కూడా, మీ తండ్రి గారు కూడా చేయనటువంటి అభివృద్ధిని, సంక్షేమాన్ని జగన్మోహన్ రెడ్డి చేసి చూపించాడు. రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడు. పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావటమే కాకుండా ఏడు మెడికల్ కాలేజీల నిర్మాణాలు పూర్తి చేశాడు. పది మెడికల్ కాలేజీలకి సిక్స్టీ పర్సెంట్ నిర్మాణాలు పూర్తి చేశాడు. రెండు వేల ఐదు వందల యాభై మెడికల్ సీట్లు ఆయన అందుబాటులోకి తీసుకొచ్చాడు. మరి మీ తండ్రి గారు ఆ పని చేశారా? ఒక్క మెడికల్ కాలేజ్. పోనీ మీ బావగారు ఆ పని చేశారా? ఒక్క మెడికల్ కాలేజ్, ఒక్క ఎంబీబీఎస్ సీటు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఎవరూ చేయలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి చేసి చూపించాడు. రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్లు ప్రజల అకౌంట్లో వేశాడు. మీ నాన్నగారు వేశారా? మీ బావగారు వేశారా? అన్ని లక్షల కోట్లు ఎవ్వరూ వేయలేదు.
రాష్ట్రంలో రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చి రైతులకు ఎరువులు, విత్తనాలు ఆయన అందించడం జరిగింది. రైతుల బాగోగుల కోసం రైతు భరోసా కేంద్రాలు తీసుకురావటమే కాకుండా అకౌంట్లో డబ్బులు వేయటం జరిగింది. ఎవరైనా చేశారా? ఎవ్వరూ చేయలేదు. విద్యా వైద్య రంగాలలో నాడు నేడు కార్యక్రమం ద్వారా విప్లవాత్మకమైన మార్పులు తీసుకువచ్చి సంస్కరణలు చేపట్టి అభివృద్ధి చేసి చూపించాడు. ఎవరైనా చేశారా? విద్యా వైద్య రంగాలకి ఎనలేనటువంటి సేవలు, గ్రామాలలో హెల్త్ సెంటర్లు, ప్రజలకు ఉచితంగా వన్ నాట్ ఫోర్ ద్వారా మందులు, పదిహేడు వందల యాభై వన్ నాట్ ఎయిట్ వాహనాలు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు. పట్టణాలలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు తీసుకొచ్చాడు. ఎన్నో సంస్కరణలు విద్యా వైద్య రంగాలకి. అమ్మఒడి పథకం జగన్మోహన్ రెడ్డి మదిలో నుండి పుట్టిన పథకం. అటువంటి ఇంగ్లీష్ మీడియం విద్య జగన్మోహన్ రెడ్డి మదిలో నుండి పుట్టిన ఆలోచన. ఇంటర్నేషనల్ బకాలరేట్ జగన్మోహన్ రెడ్డి మదిలో నుండి పుట్టిన ఆలోచన. ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లతో సెంట్రల్ సిలబస్ బోధించాలి జగన్మోహన్ రెడ్డి సంస్కరణ అది. ప్రతి పేదవాడు కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేసుకోవాలి. ఇరవై ఐదు లక్షల ఆరోగ్యశ్రీ ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఎవరైనా చేశారా ఇరవై ఐదు లక్షల ఆరోగ్యశ్రీ? రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయలేదు. యాభై మూడు వేల ఉద్యోగాలు వైద్య రంగంలో భర్తీ చేశాడు. ఎవరైనా యాభై మూడు వేల ఉద్యోగాలు భర్తీ చేశారా? ప్రభుత్వ ఉద్యోగాలు. ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వంలో విలీనం చేశాడు. ఎవరూ చేయలే. లక్ష ముప్పై ఆరు వేల ఉద్యోగాలు సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాడు. సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇంటి వద్దకు పరిపాలన తీసుకొచ్చాడు. ఇంట్లో ప్రతి ఇంట్లో కూడా మీకు ఏం కష్టం ఉంది అని అడిగి తెలుసుకున్నాడు. లక్ష ముప్పై ఆరు వేల ఉద్యోగాలు సచివాలయ వ్యవస్థ ద్వారా, రెండు లక్షల అరవై వేల ఉద్యోగాలు వాలంటరీ ద్వారా భర్తీ చేసి చూపించాడు. ప్రతి ఇంటి వద్దకు వాలంటీరు, సచివాలయ ఉద్యోగులు వచ్చి మీకు ఏం కావాలి అని అడగటం నేర్పించాడు జగన్మోహన్ రెడ్డి. ఇన్ని విప్లవాత్మకమైన మార్పులు, ఓడరేవులు, ఫిషింగ్ హార్బర్లు, ఫిషింగ్ ల్యాండ్ సెంటర్లు, డేటా సెంటర్ పార్కులు, రెండు రూపాయల తొంభై పైసలకే ఉచిత కరెంటు కొనుగోలు చేశాడు. రెండు రూపాయల తొంభై పైసలకే. ఎవరు చేశారు ఇన్ని మంచి పనులు? రెండు రూపాయల కిలో బియ్యం, రూపాయి కిలో బియ్యం, రెండు రూపాయల కిలో బియ్యం ఎన్టీఆర్ గారు, రూపాయికే జగన్మోహన్ రెడ్డి గారు. అది ఈ కాలంలో రూపాయి కిలో బియ్యం ఇవ్వటం అంటే ఆలోచించండి.
ఇన్ని సంస్కరణలు తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డిని సైకోగాడు అంటారా? Balakrishna గారు మాట్లాడిన మాటలను పూర్తిగా ఖండిస్తున్నాం. కృతజ్ఞత లేకుండా రెండుసార్లు Balakrishna ని జగన్మోహన్ రెడ్డే కాపాడాడు అని నేను గట్టిగా చెప్తా, రాష్ట్రంలో ఎవరు చెప్పకపోయినా. మీరు ఆ కృతజ్ఞత లేకుండా ఈరోజు మిమ్మల్ని కాపాడినటువంటి వ్యక్తిని, మీ అభిమాని జగన్మోహన్ రెడ్డిని మీరు సైకోగాడు అని అనటం, మాజీ ముఖ్యమంత్రి అని గౌరవం లేకపోవటం, ఇది పూర్తిగా రాష్ట్ర ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యంగా చెప్పుకోవచ్చు. అక్కడ ఒక ముఖ్యమంత్రి గారు కూడా ఖండించలేకపోవటం. క్షమాపణ చెప్పాలి ఇమ్మీడియట్లీ Balakrishna గారు. రాష్ట్ర ప్రజలకే కాదు, జగన్మోహన్ రెడ్డికి క్షమాపణ చెప్పాలి. లెజెండరీ యాక్టర్ చిరంజీవి గారికి కూడా క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాను.